నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. గౌరవ కేరళ హైకోర్టు ఇద్దరు జడ్జిల ధర్మాసనం, Justice Bachu Kurian Thomas, Justice Gopinath, somotive writ అంటే ఈ న్యాయస్థానానికి ఎవరు కేసులు ఫైల్ చేయలేదు, ఎవరు ఏం లెటర్ రాయలేదు. తమంతట తమే పరిస్థితులు చూసి రిట్గా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మెయిన్ ముఖ్యం ఏంటంటే waste material, పబ్లిక్ స్థలాల్లో waste material పడేస్తున్నారు, అవి ఎత్తట్లేదు. దానివల్ల కాలుష్య వాతావరణం అవుతోంది, పేరుకుపోతున్నాయి. స్కూల్కి కూడా నోటీస్ ఇచ్చింది. స్కూల్ పక్కన వ్యర్థ పదార్థాలు పడేస్తున్నారు, ఎవరు దాన్ని తీయడానికి ప్రయత్నం చేయట్లేదు. కానీ ఈవెన్ మేనేజ్మెంట్ స్కూల్ కూడా పిల్లల్ని సరైన దారిలో పెట్టట్లేదు. ఇవన్నీ ఇట్లా పడేయద్దు అని చెప్పి ఎక్కడా చెప్పలేదు. ఆ స్కూల్కి కూడా నోటీస్ ఇవ్వడం జరిగింది. కొచ్చి మున్సిపల్ కార్పొరేషన్కి కూడా నోటీస్ ఇచ్చింది. ఇన్ని వ్యర్థ పదార్థాలు రోడ్డు మీద పడేస్తూ మిస్యూజ్ చేస్తూ ఉంటే, వాతావరణం కాలుష్యం అవుతూ ఉంటే మీరేం చేస్తున్నారు? మీరేం చర్యలు తీసుకున్నారు? వీటిని అంతటినీ ఎందుకు నివారించలేదు? ఇవన్నీ ఎందుకు క్లియర్ చేయలేదు అని చెప్పి నోటీస్ ఇవ్వడం జరిగింది. ప్లాస్టిక్ వాడకాల నిషేధం, ప్లాస్టిక్ బాటిల్ అనవసరంగా ఎక్కడ పడితే అక్కడ పడేయడం, వ్యర్థ బాటిల్స్ పడేయడం, ఇట్లా మిస్యూజ్ అవుతోంది, కాలుష్యం అవుతోంది. వాతావరణ కాలుష్యంకి మీరే దీనికి ప్రేరకులుగా ఉన్నారు, మీరు ఎంకరేజ్ చేస్తున్నారు. మీ రిప్లై ఏంటో చెప్పాలి అని చెప్పి 2 వారాల నోటీస్ సంబంధిత పార్టీలకు ఇవ్వడం జరిగింది. ఈ కోర్టులో ఎవరు కేసులు వేయలేదు. పరిస్థితులను చూసి జడ్జి గారు తమంతట తామే సోమోటివ్గా రిట్గా స్వీకరించి సంబంధిత పార్టీలకి నోటీస్ ఇవ్వడం జరిగింది. ఇట్లా వాతావరణ కాలుష్యం పెంపొందుతోంది, దీనివల్ల వ్యర్థ పదార్థాలు అలా పడి ఉన్నాయి, దీనివల్ల చాలా అంటే చాలా డేంజర్ అవుతుంది. కాబట్టి సత్వర న్యాయంగా తొందరగా ఇవి రియాక్ట్ అయ్యేటట్టు ఆదేశాలు ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ విధమైన somotive రిట్గా తీసుకుంది. Thank you.